మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మంచి చేశారని చెప్తుంది? నాడు నేడు, నాడు లేదు నేడు లేదు, ఏమీ లేదు. నాడు ఏం చేయలేదు కాబట్టి నేడు మీకేమి లేకుండా పోయింది రాష్ట్రంలో. ఆ విషయం మర్చిపోతున్నారు వీళ్ళు. కాబట్టి నాడు నేడు లేదు ఏం లేదు. కానీ ఈ రోజున ఏదో పార్వతీపురం మన్యం జిల్లా అక్కడ స్కూల్ కూడా జగన్ ఆయన కట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని. ఇంకా నయ్యం నేను కట్టానని చెప్పాల, బతికిచ్చింది. ఎవరు కట్టారు ఎవరు కట్టలేదు అనే దానికన్నా కూడా పిల్లల్ని ఎవరు మంచి దారిలో పెడుతున్నారు, వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పిస్తున్నారు, వాళ్ళని మంచిగా తయారవటానికి వీళ్ళు ఈ రోజున కృషి చేస్తున్నారు అనేది ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అన్నిటి మీద బొమ్మలు వేయించుకున్నారు. అసలు స్కూల్స్లో ఆయన చేసిన పనులు టీచర్స్ని తీసుకువెళ్ళి ఏదైతే మందు బాబుల దగ్గర వాలంటీర్లుగా నిలబెడతావు నువ్వు కరోనా టైంలో, స్కూల్లో పిల్లలు విద్యార్థులకి పాఠాలు చెప్పాలా, అక్కడున్న వాష్రూమ్స్ ఫోటోలు తీసి పెట్టాలా? ఇదే మీరు చెప్పేది, ఇదే మీరు చేసేది. గురువులు డిఎస్సి ఉందా అసలు ఎక్కడైనా సరే? వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసేసావు కదా నీ 4.5 సంవత్సరాల పరిపాలనలో. ఏ విధంగా నీకు గురువు అంటే 10th క్లాసులో పేపర్లు కొట్టేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున విద్యార్థులకు మంచి జీవితాన్ని అందిస్తున్నారని చెప్పేసి ఈవిడ మాట్లాడుతుంటే ఎవరికైనా నమ్మబుద్ధి అయిద్దా?